నమస్కారం, భగవాన్ టీవీ న్యూస్కి స్వాగతం. నేను శ్రీనివాస్ రెడ్డి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్రంలో బియ్యం ఎగుమతి నెంబర్ 1 కంపెనీ పట్టాభి ఆగ్రో, ఇది ఎవరిదో తెలుసా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ మంత్రి అంబటి రాంబాబు ప్రతిపక్షాలకు సూటి ప్రశ్న. బాపట్ల జిల్లాలో పరిష్కృతం కాని పలు రెవెన్యూ అంశాలపై వీక్షణ సమావేశం. బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి, సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్. తెలంగాణలోని నారాయణ కళాశాల ప్రిన్సిపల్ రామిరెడ్డిని చితకబాదిన విద్యార్థులు. బాపట్ల మండలం స్టువర్టుపురం గ్రామంలో ఇసుక అక్రమ తవ్వకాలు, అనుమతులు లేవని గ్రామస్తుల ఆరోపణ. బాపట్ల కొత్త బస్టాండ్ ఆవరణలో వర్షం పడితే చిత్తడి చిత్తడే, ప్రయాణికుల తీవ్ర ఇబ్బందులు. రాష్ట్రంలో బియ్యం ఎగుమతి నెంబర్ 1 కంపెనీ పట్టాభి ఆగ్రో, ఇది ఎవరిదో తెలుసా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ మంత్రి అంబటి రాంబాబు ప్రతిపక్షాలను ప్రశ్నించారు. రాష్ట్రంలో బియ్యం ఎగుమతి చేసే నెంబర్ 1 కంపెనీ పట్టాభి ఆగ్రో, ఇది ఎవరిదో తెలుసా అని విలేకరుల సమావేశంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు ప్రతిపక్షాలను విమర్శించారు.
వాళ్ళకి తెలియకపోతేగా తెలిసే ఉంటుంది, అందుకని ఆశ్చర్యపోరేమని నాకు అనుమానం. అదేంటో తెలుసా మీకు? మొత్తం ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలోనే రైస్ ఎక్స్పోర్ట్ చేసేటటువంటి కంపెనీ ఏదైనా ఉంది అంటే దేశంలో థర్డ్ ప్లేస్లో ఉన్న కంపెనీ ఒకటి ఉంది. మన రాష్ట్రంలో నెంబర్ 1 ప్లేస్లో ఉన్నటువంటి కంపెనీ ఒకటి ఉంది. దాని పేరు పట్టాభి ఆగ్రో. పట్టాభి ఆగ్రో ఎవరిదో తెలుసా? ఇది పయ్యావుల కేశవులు గారి వియ్యంకులది. పయ్యావుల కేశవులు గారు ఎవరో తెలుసు కదా, మీ సహచర మంత్రి, ఫైనాన్స్ మినిస్టరు. ఆయన వియ్యంకుడు మొత్తంలో నెంబర్ 1గా ఆంధ్ర రాష్ట్రం నుంచి బియ్యాన్ని ఎగుమతి చేసినటువంటి గొప్పవాడు. ఇంకోటి కూడా చెప్తున్నా, మొన్న మీరు స్టెల్లా అనే దానిలో పట్టుకున్నారు కదా, కలెక్టర్ గారు వెళ్ళి సీజ్ చేశాడు, స్టెల్లా అనేటువంటి వెజల్ని పట్టుకున్నారు, ఇదే గొడవ. ఇవాళ మీరు డీప్ సీలో ఉంది ఒకటి, ఎంవి కనస్టర్ ఆ వెజల్ పేరు, దానిలో 42,500 మెట్రిక్ టన్నులు ఆల్రెడీ పట్టాభి ఆగ్రో వాళ్ళు లోడ్ చేశారు, ఇంకా కొంత లోడ్ చేయాలి. రఫ్సీ ఉంది కాబట్టి లోడ్ చేయడం లేదు. ఈ రఫ్సీ కొద్దిగా తగ్గిన తర్వాత అది కూడా లోడ్ చేసి దాన్ని ఎగుమతి చేయబోతున్నారు నైజీరియాకి. నా ఆరోపణ చెప్తున్నా, దీనిలో టోటల్గా పీడిఎస్ రైస్దే నేను ఆరోపణ చేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు, నువ్వు తమరు, నువ్వంటే బాబు తమరు, నాదెండ్ల మనోహర్ గారు మళ్ళా వెజల్లో వెళ్ళండి, సీజ్ the ship అని చెప్పండి. శభాష్. పయ్యావుల కేసులు గారి వియ్యంకుడిదైనా కూడా బ్రహ్మాండంగా పట్టుకున్నారా. నిజమైన నిజాయితీ పరులు మన పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు అని అందరూ ఆశ్చర్యపోతారు, మెచ్చుకుంటారు. ఇంటర్నేషనల్గా మీకు వచ్చేస్తాయి. ఇంటర్నేషనల్గా మంత్రి వియ్యంకుడినే పట్టుకున్నటువంటి పవన్ కళ్యాణ్ సిన్సియర్, సినిమాల్లోనే కాదు ఆయన హీరో, ఇక్కడ కూడా హీరే అని అనుకుంటారు. అంతేగాని కలెక్టర్ సీజ్ చేసింది మళ్ళీ వెళ్ళి పట్టుకుని సీజ్ the ship అని అంటాం కంటే అది జోక్, ఇది సీరియస్. దీని మీద మీరేమైనా చేయగలరంటే ఆహా, దాని మీద చేస్తారని నేను అనుకోను. చేస్తే మాత్రం నిజంగా I'm appreciating them very well అని కూడా మనం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లను విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కోనా శశిధర్, జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి పర్యవేక్షించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లను విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కోనా శశిధర్, జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి పర్యవేక్షించారు. ఏర్పాట్లను పరిశీలించిన వారిలో బాపట్ల శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మ, జిల్లా SP Tushar Dudi, municipal commissioner Raghunath Reddy, ఇతర అధికారులు ఉన్నారు.
అండ్ ఓవరాల్ సూపర్విజన్ వచ్చి జాయింట్ కలెక్టర్ కాబట్టి మీకు ఏదైనా కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉన్నా ఏదున్నా you can report joint collector, you can seek any instructions from the joint collector. Complete control తెచ్చుకోండి ఏంటి అనేది. ఇంకా విషయానికి వస్తే ఊరికే జస్ట్ ప్రోగ్రామ్ చెప్తాను మీకు కన్ఫ్యూజన్ లేకుండా. ఏదైతే ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ ఉంది ఆ సైడ్ నుంచి ఎంటర్ అవుతారు, not the main gate. VVIP police parade గ్రౌండ్లో ఉన్న హెలిప్యాడ్లో దిగి మనం ఏదైతే ఊర్లో ఉన్నటువంటి రోడ్డు ఉందో ఆ రోడ్డు ఎమ్మటి వచ్చి స్కూల్కి రైట్ సైడ్ బార్డర్లో అక్కడ రైట్ సైడ్లో మనకి రైట్ తీసుకొని ఉప్పరపాలెం గేట్ అదే ఉప్పరపాలెం గేట్ ద్వారా అట్లా వచ్చి ఆ ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ ఏదైతే ఉందో అంటే క్వైట్గా రోడ్డు మీదకున్న గేట్ కాకుండా ఆపోజిట్ గేట్లో బ్యాక్ సైడ్ నుంచి ఆనరబుల్ సీఎం ఎంటర్ అవుతారు. ఎంటర్ అయినప్పుడు ఏదైతే గేట్ ఉందో అక్కడ కొంచెం చేసామా మనము, కొద్దిగా చేసుకోవాలన్నాం, చేసాం, కాంక్రీట్ వేసేసాం, లెవెల్ కరెక్ట్ వచ్చింది. సో కరెక్ట్గా ఆయన కాంక్రీట్ ఏదైతే వేసారో గేట్ ఏదైతే ఉందో ఆ గేట్ దగ్గర ఆనరబుల్ సీఎం గారు దిగుతారు. దిగినప్పుడు అక్కడ సాదిక్ ఉన్నారా? కల్చరల్ డ్రెస్లో ఉన్నటువంటి ఆడపిల్లలు వెయిటింగ్లో ఉంటారు. ఆ పిల్లల్లో ఒక అమ్మాయి వెళ్ళి హానరబుల్ సీఎం గారికి ఫ్లవర్ ఇచ్చి welcome చెప్తుంది, మా స్కూల్కి రండి అని. హెచ్ఆర్డి మినిస్టర్కి ఒక అమ్మాయి వచ్చి welcome చెప్తుంది. ఇంకా అక్కడ బొకేలు కానీ ఏమీ లేవు, బొకేలు అవి. హెలిప్యాడ్లో కూడా మా సైడ్ నుంచి, ఆఫీసర్ సైడ్ నుంచి బొకేలు ఏమి లేవు. పొలిటికల్ సైడ్ నుంచి ఏమైనా బొకేలు పెట్టుకుంటే వాళ్ళు హెలిప్యాడ్ దగ్గర పెట్టుకుంటారేమో, స్కూల్లో there are no any bouquets. అట్లనే స్కూల్లో ఎక్కడ కూడా ఫ్లవర్ డెకరేషన్ వద్దని చెప్పారు. అందుకని అరటి బోదెలు, మా మంగళ మామిడి తోరణాలు ఇవి ఉంటాయి. సో అమ్మాయిలు రిసీవ్ చేసుకుంటారు, వాళ్ళు welcome చెప్తారు. చెప్పిన వెంటనే అక్కడ secretary, commissioner education, secretary education, నేను, ఎస్పీ అందరం ఉంటాం. మేము ఆ కొత్త బిల్డింగ్లోకి ఇన్స్పెక్షన్కి తీసుకెళ్తాం. ఆ సెమీ కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్ ఏదైతే 3 స్టోరీడ్ కొత్త బిల్డింగ్ ఉందో అందులోకి తీసుకెళ్తాం. సో అందరికీ ఐడియా ఉండాలి ప్రోగ్రామ్, అందుకని నేను చెప్తున్నాను, కన్ఫ్యూజన్ అయిపోకూడదు ఇక్కడ అక్కడ అని. దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే లాస్ట్లో అడగచ్చు. ఆ కొత్త బిల్డింగ్లో ఆల్మోస్ట్ సెకండ్ ఫ్లోర్ వరకు కూడా ఎక్కుతారు. ఫస్ట్ ఫ్లోర్ ఎక్కుతారు, సెకండ్ ఫ్లోర్ వరకు కూడా ఎక్కుతారు. ఆ వరండాల్లో కూడా తిరగచ్చు, చూడొచ్చు. అక్కడ ఆయనకి అడిగినటువంటిది ఇన్ఫర్మేషన్, రఘునాథ్ మీరు రెడీగా ఉండాలి అక్కడ. సో అడిగినటువంటి ఇన్ఫర్మేషన్ను మేమంతా ప్రిపేర్ అయి ఉంటాం. ఏ ఇన్ఫర్మేషన్ చెప్తాం, రఘునాథ్ కూడా ఉంటాడు. అది ఇన్స్పెక్షన్ చేసుకొని వచ్చిన తర్వాత ఏదైతే ఈ మర్రి చెట్టు దగ్గర 3 అరుగులు ఉన్నాయి చూడండి, అక్కడికి వచ్చేస్తారు మర్రి చెట్టు. అయితే అక్కడికి రావడానికి ముందు ఈ కొత్త బిల్డింగ్ ఇన్స్పెక్షన్ చేసి బయటకు వస్తానే ఎన్సీసీ ఉంటుంది. ఒక 80 మంది పిల్లలు, 100 మంది ఎన్సీసీ పిల్లలు ఉంటారు ఇన్ యూనిఫామ్, సర్మోనియల్ డ్రెస్. వాళ్ళు రెండు వైపులా నిలబడతారు. వాళ్ళు యూనిఫామ్లో ఉండి తీసుకెళ్తూ ఉంటారు. అంటే వాళ్ళు ముందు వెళ్తూ ఉంటారు, వెనకాల విఐపి అందరూ వెళ్తూ ఉంటాం. బోత్ సైడ్స్ ఒక 50-50 మందో 40-40 వెళ్ళిపోయాక, ఆ 3 అరుగులు ఉన్న ఫ్లోరింగ్ దగ్గరికి వెళ్ళిపోయాక వీళ్ళు డిస్బర్స్ అయిపోతారు. ఈ సెల్యూట్ కొట్టిన వాళ్ళు కానీ ఎస్కార్ట్ వచ్చిన వాళ్ళు అందరూ మీటింగ్ ప్లేస్కి లేదా వాళ్ళ క్లాస్ రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళ క్లాస్ రూమ్స్కి. అక్కడికి పోయినాక నిన్న ఎక్కడైతే టేబుల్స్ వేసి సెక్రటరీ గారు కూర్చొని చూశారు కదా ఇక్కడ అని, ఆ ప్లేస్లో సీఎం గారికి పేరెంట్ టీచర్ మీటింగ్ ఇంటరాక్షన్కి అక్కడ కూర్చోబెడతారు.
నారాయణ కళాశాల ప్రిన్సిపల్ రామిరెడ్డిని విద్యార్థులు పరిగెత్తించి చితకబాదారు. పోచారం మున్సిపాలిటీ పరిధిలో అన్నాజీగూడలోని నారాయణ కళాశాలలో సోమవారం సాయంత్రం ఇంటర్ విద్యార్థి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. కళాశాల సమీపంలోని ఓ ప్రైవేటు నర్సింగ్ హోంకు తరలించగా విద్యార్థి అప్పటికే మృతి చెందాడని చెప్పడంతో విషయం వెలుగులోకి వచ్చింది. యాజమాన్యం చాకచక్యంగా వ్యవహరించింది. విద్యార్థి మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించింది. ఇంటర్ మొదటి సంవత్సరం ఎంపీసీ చదువుతున్న బి తనుష్ నాయక్ అలియాస్ టింకు సోమవారం సాయంత్రం 4:30 ప్రాంతంలో బాత్రూమ్ కని వెళ్లి బయటకు రాకపోవడంతో ఆలస్యం కావడంతో తోటి విద్యార్థులు గమనించి వెళ్లి చూడగా టింకు ఉరివేసుకొని ఉన్నట్లు గమనించారు. బాపట్ల మండలం స్టువర్టుపురం గ్రామంలో ఇసుక అక్రమ తవ్వకాలు అనుమతి లేకుండా జరుగుతున్నాయని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
బాపట్ల మండలం స్టువర్టుపురం గ్రామంలో అనుమతులు లేకుండా ఇసుక అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయి. పంట భూములకు చెరువులుగా మారుస్తున్నారు. గ్రామం మొత్తం తవ్వేస్తున్నారు అని పలువురు ఆరోపిస్తున్నారు. బాపట్ల కొత్త బస్టాండ్ ఆవరణలో వర్షం పడినప్పుడు అక్కడ నీరు అధికంగా నిల్వ ఉండడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొత్త బస్టాండ్ ఆవరణలో వర్షం పడినప్పుడు వర్షం నీరు అక్కడే నిల్వ ఉంటుంది. సరైన రోడ్డు లేక బస్టాండులోకి ప్రయాణికులు రావాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మెదక్ జిల్లా పాపన్నపేటలో బస్సు కింద పడి విద్యార్థినికి తీవ్ర గాయాలయ్యాయి. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం నార్సంగి చౌరస్తాలో ఆర్టీసీ బస్సులో ఎక్కువ మంది ఎక్కడంతో ఫుట్బోర్డ్ పై నుండి బస్సు కింద పడి విద్యార్థినికి తీవ్ర గాయాలయ్యాయి. భారతదేశంలో డ్రైవింగ్ టెస్ట్ ఇలా నిర్వహిస్తే బాగుంటుందన్న అభిప్రాయాన్ని పలువురు వ్యక్తం చేస్తున్నారు. భారత్లో డ్రైవింగ్ టెస్ట్ ఇలా నిర్వహిస్తే బాగుండని పలువురు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సరైన డ్రైవింగ్ నైపుణ్యం, ట్రాఫిక్ రూల్స్ ప్రకారం అవగాహన లేకపోవడం వలన చాలా ప్రమాదాలు జరుగుతున్నాయన్న విషయం మనందరికీ తెలిసిందే. మొదట ఉద్యోగ నియామకం తీసుకునేందుకు వెళుతున్న ఐపీఎస్ అధికారి హార్స్ భజన్ రోడ్డు ప్రమాదంలో మరణించారు. కర్ణాటకలోని హాసన్లో మొదటి పోస్టింగ్ రావడంతో విధులలో చేరడానికి వెళుతున్న హార్స్ తన వాహనము టైరు పేలి చెట్టుకు ఢీకొనగా తీవ్ర గాయాల పాలై అక్కడికక్కడే ప్రాణాలు వదిలారు. తిరుమల ఘాట్ రోడ్లో యువకులు హల్చల్ చేశారు. పోలీసులు వాహనాన్ని సీజ్ చేశారు. యువకులను అదుపులోకి తీసుకున్నారు. తిరుమలలో ఘాట్ రోడ్లో యువకులు హల్చల్ చేశారు. కారు కిటికీల నుంచి నిలబడి సెల్ఫీలు దిగుతూ విన్యాసాలు చేశారు. యువకులను చూసి యాత్రికులు విస్తుపోయారు. యువకులను పోలీసులు అరెస్టు చేసి కారును సీజ్ చేశారు. బాపట్లకు చెందిన డాక్టర్ రాజా సిల్వర్కు బాపట్ల జిల్లా ఉత్తమ blood bank medical officer award వచ్చిన సందర్భంలో ఆయనను పలువురు అభినందించారు. డాక్టర్ రాజా సిల్వర్కు బాపట్ల జిల్లా ఉత్తమ blood bank medical officer award వచ్చిన సందర్భంగా ఆయనను పలువురు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో న్యాయవాది Dandamudi Kishore Babu, national human rights Andhra Pradesh ఉపాధ్యక్షులు తురిమెళ్ల అమరేశ్వరరావు, మాజీ కౌన్సిలర్ గేరా ఏసయ్య, సలగల దండమూడి మరియదాసు, బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాగిత కోటేశ్వరరావు, దళితరత్న డాక్టర్ జి రాజారావు పాల్గొన్నారు.
గుంటూరు జిల్లా కేంద్రంలోని చాప్టర్ బ్రేక్ఫాస్ట్ బిజినెస్ సమావేశంలో బాపట్ల నుంచి రెడ్డి బిజినెస్ గ్రూప్ సభ్యులు హాజరయ్యారు.
గుంటూరులో జరిగిన చాప్టర్ బ్రేక్ ఫాస్ట్ మీటింగుకు గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, బాపట్ల జిల్లా, కృష్ణా జిల్లా నుండి రెడ్డి సోదర వ్యాపారస్తులందరూ హాజరయ్యారు. కార్యక్రమంలో రెడ్డి సేవామిత్ర జిల్లా అధ్యక్షుడు నంగు గోవర్ధన్ రెడ్డి, యూత్ అధ్యక్షుడు అక్కల రమణారెడ్డి, యోగివేమన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు భోగేశ్వర్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు దొంతిరెడ్డి ఏడుకొండలరెడ్డి, న్యాయవాది శ్రీనివాసరెడ్డి, పిట్టువారిపాలెం సర్పంచ్ ఏట్రా అశ్వినిరెడ్డి, ముత్తిపాలెం సర్పంచి పిట్టు ఏడుకొండలరెడ్డి, మస్తాన్ రెడ్డి, దిండు విష్ణువర్ధన్ రెడ్డి ఉన్నారు.
కడపలో డిసెంబర్ 1న సిపిఐ నగర మహాసభలు విజయవంతంగా ముగిశాయి.
కడపలో డిసెంబర్ 1న సిపిఎం నగర మహాసభలు జయప్రదంగా ముగిశాయి. ఈ సందర్భంగా జరిగిన నగర మహాసభలో 13 మందితో నూతన కమిటీని ఎన్నుకున్నట్లు పార్టీ నగర కార్యదర్శి రామ్మోహన్ తెలిపారు. సోమవారం కడప నగరంలోని సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. నగర కమిటీ సభ్యులుగా దస్తగిరి రెడ్డి, కె శ్రీనివాసులు రెడ్డి, జమీలా, చంద్రారెడ్డి, వెంకటేశ్వర్లు, కామేశ్వరమ్మ, కుమారస్వామిరెడ్డి, లక్ష్మీరాజు, సుబ్బయ్యతో పాటు మరో ఇద్దరిని కో ఆప్షన్ సభ్యులుగా మహాసభ ఎన్నుకున్నదని తెలిపారు. నగరంలో అనేక సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయని, పరిష్కారం కోసం సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలని నిర్ణయించిందని వివరించారు.
బాపట్ల జిల్లాలో పరిష్కృతం కాని పలు రెవెన్యూ అంశాలపై వీక్షణ సమావేశం ద్వారా బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి, సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్ చర్చించారు.
బాపట్ల జిల్లాలో పెండింగ్లో ఉన్న పలు రెవెన్యూ అంశాలపై వీక్షణ సమావేశం ద్వారా అధికారులతో బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి, సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్ మాట్లాడారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రాష్ట్రంలో బియ్యం ఎగుమతి నెంబర్ 1 కంపెనీ పట్టాభి ఆగ్రో, ఇది ఎవరిదో తెలుసా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ మంత్రి అంబటి రాంబాబు ప్రతిపక్షాలకు సూటి ప్రశ్న. బాపట్ల జిల్లాలో పరిష్కృతం కాని పలు రెవెన్యూ అంశాలపై వీక్షణ సమావేశం. బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి, సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్. తెలంగాణలోని నారాయణ కళాశాల ప్రిన్సిపల్ రామిరెడ్డిని చితకబాదిన విద్యార్థులు. బాపట్ల మండలం స్టువర్టుపురం గ్రామంలో ఇసుక అక్రమ తవ్వకాలు, అనుమతులు లేవని గ్రామస్తుల ఆరోపణ. బాపట్ల కొత్త బస్టాండ్ ఆవరణలో వర్షం పడితే చిత్తడి చిత్తడే, ప్రయాణికుల తీవ్ర ఇబ్బందులు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.